సమాదర్శిత్వం. ఈ వైశాఖ శుద్ధ చతుర్థి సోమవారానికి సరి అయిన 2/5/49వ తేదీన శ్రీ మాతృభూతేశ్వర ఆలయంలో మండలాభిషేకం జరిగింది. వైశాఖ బహుళ నవమి శనివారానికి సరైన తేదీన మహాపూజ కదా. అప్పటికి ముఖమండపంలో పని చాలా భాగం ముగిసింది. అందువల్ల సర్వాధికారి తన సహచరులతో యోచించి ఈ 2 నాళ్ళు ఇక్కడ ఉండవలసిందని కోరుతూ 20వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకే భగవానుని ముఖమండపానికి తీసుకుని వచ్చారట. నేను ఎందుకో ఆనాడు కొంచెం తొందరగా వెళ్ళాను. గేటు దాటేసరికి ముఖమండపం వద్ద హడావుడిగా ఉంది. ఏమాని వసారాలోకి వెళ్ళి చూస్తే యోగాసనం మీద ఆసీనులై ఉన్నారు భగవాన్. ముఖం వికసించినట్లు లేదు. ఇలా ఉన్నారేమా అని అనుకున్నాను. ఎవరిని అడగడానికి వీల్లేదు. భగవాన్ సోఫాకెదురుగా సర్వాధికారి నిరంజనానంద స్వాములు, వారి స్నేహితులు, ఆశ్రమ నిర్వాహకుల్లో ప్రముఖులు నిలిచి ఏమో మాట్లాడుతూ ఉంటే అన్నిటికీ సరిసరి అంటూ సాక్షి మాత్రంగా ఊరుకున్నారు భగవాన్. ఈ సందర్భంలో లోపల ప్రవేశించడానికి జంకి వసారాలోనే నిల్చున్నాను. భగవాన్ కిటికీ సందులో నుండి నేను రావడం, లోపల ప్రవేశించేందుకు జంకడం చూస్తూనే ఉన్నారు. 10 నిమిషాలు అలా గడిచింది. వెనుక ఆ జట్టు వారంతా వెళ్ళిపోయారు. భగవాన్ సమీపంలో శివానందం మాత్రమే ఉన్నాడు. నూతనులు ఇద్దరో ముగ్గురో దూరంగా కూర్చున్నారు. భగవాన్ ఆ హాలు పైభాగము, పక్కనున్న చెక్కడాలు, ఎలక్ట్రిక్ లైట్ల బల్బులు, ఫ్యానులు అన్నీ పరకాయించి చూస్తున్నారు. ఇక తొందర లేదని లోపల ప్రవేశించి నమస్కరించి లేచానో లేదో భగవాన్ నా వైపు చూసి కరుణాపూరిత స్వరంతో, ఇదిగో చూశారా, నన్ను నాలుగు గోడల మధ్యన బంధించి వేశారు. ఎవరూ దగ్గరకు రాకుండా ఖైదీ చేశారు. ఇక్కడకు ఎవరు వచ్చేందుకు సందు లేదు చూడండి అంటూ రెప్పలు అల్లార్చి హాలు పైభాగం చూస్తూ ఎక్కడా సందన్న మాటే లేదు. వారెలా రాగలరు, ఉడతలు ఎలా రాగలవు అని సెలవిచ్చి ఎత్తిన ముఖం దింపక అలాగే ఉండిపోయారు భగవాన్. నేనున్నూ ఆ కరుణామూర్తిని చూసి స్తంభించినట్లు కొంచెం సేపు అలాగే నిలిచాను. పక్కనున్న శివానందం అందుకొని, ఇక్కడుంటే వాన వచ్చినా ఎండగాసినా భగవాన్ శరీరానికి బాధ లేకుండా భద్రంగా ఉంటుందని వారి ఆశ అన్నాడు. తదేక దృష్టితో ఉన్న భగవాన్ ఆ మాటకు ఉలిక్కిపడ్డట్టు కదిలి శివానందాన్ని చూస్తూ, సరేనయ్యా, మన సౌఖ్యం కొరకు చూస్తే వారందరికీ కష్టం కాదు. ఉడతలు, కోతులు, నెమ్మళ్ళు, ఆవులు మొదలైన వారెవ్వరూ ఇక్కడకు వచ్చేందుకు లేదు. వారందరి నోట మట్టిగొట్టినట్టే కదూ. స్వామికి ఇదేదో సౌఖ్యమని అనుకుంటారు, ఏం చేసేది అని సెలవిచ్చారు. అప్పటికే శ్రీవారి కంఠం గద్గదిక వహించింది. ఆ సేవకుడు అందుకుని, అవును అది నిజమే, మనుషులు తప్ప పశుపక్షాదులు స్వతంత్రంగా వచ్చేటందుకు వీల్లేదు అన్నాడు. భగవాన్ మాట్లాడలేదు. మరి కొంచెం సేపటికల్లా ధనికులకు కొందరు భక్తులు వచ్చి భగవానుకు ఎదురుగా కూర్చున్నారు. వారి వెనుకనే ఒకరిద్దరు దరిద్రులు వచ్చి లోపల ప్రవేశించుటకు జంకి కిటికీ సందుల్లో నుండి భగవాన్ని చూస్తున్నారు. శ్రీవారది గమనిస్తూ ఆ సేవకుని ఉద్దేశించి, అదిగోనయ్యా అటు చూడు, మనుషులు వచ్చేటందుకు వీలున్నదన్నావు కదా, వారు మాత్రం అంతా వచ్చేటందుకున్నదా? లైట్లు, ఫ్యానులు, కటకటాల తలుపులు మొదలైన అట్టహాసంతో ఉన్న అటువంటి కట్టడంలో ధనవంతులు సహజంగా చూస్తూ ఉంటారు గనక చట్టున లోపలికి వస్తారు. నా వంటి దరిద్రులమ్మ అది గొప్పవారుండే చోటు, మనం పోతే ఏమంటారో అన్న భీతితో అదిగో చూడు వారి వల్లనే కిటికీ సందుల్లో నుంచి చూసి చక్కా పోతారు. వారికి ఇక్కడ చోటేది, పాపం వారు చూడు అంటూ వారి మరి మాట్లాడక మౌనం వహించారు భగవాన్. సాయంత్రం కాగానే సమీపవర్తులను చూసి వారంతా కోతులు నెమ్మళ్ళు అక్కడికి వచ్చేవేళ అయిందయ్యా, స్వామి మమ్మల్ని ఏమార్చి ఎక్కడికో పోయినారనుకుంటారో ఏమో, పొండయ్యా పొండి, పాపం ఆహారమైనా ఇచ్చిరండి అని తొందరించి పంపారు భగవాన్. వారు వెళ్ళి ఆహారం ఇచ్చి రాగానే ఏమి అందరికీ ఇచ్చారా అని అడుగుతూ, స్వామి మమ్మల్ని ఇక్కడ వదిలేసి తాను మాత్రం సుఖంగా అక్కడ కూర్చున్నాడు, మమ్మల్ని మరచేపోయినాడని అనుకున్నారో ఏమో, వారిక్కడికి వచ్చేటందుకు లేదాయే, ఏం చేసేది అంటూ గద్గద కంఠులైనారు భగవాన్. తమ సన్నిధికి పశుపక్షాదులలో ఏవీ రాని వారెవరో అంటారే కానీ అలక్ష్యంగా చూడడం లేనే లేదు. సేవకులు ఎవరైనా వాటిని అనాదరణగా చూస్తే సహించక అవే చేష్టలు పైన కప్పుకున్న తోలును చూస్తారే కానీ లోపల ఉన్న ఆసామిని గమనించరు. తాము గొప్పవారని వారు కొద్దివారిని వారినేమో తరము చూస్తారు. మనం వచ్చినట్లే వారు వచ్చారు, మనకు వచ్చినట్టే వారికి వస్తుంది, మనకున్న హక్కు వారికి మాత్రం ఎందుకు లేదు అని మందలిస్తూ ఉంటారు భగవాన్. అందువల్ల ఆస్థాన మండపం వలె లైట్లు, ఫ్యానులు, ఇనుప కటకటాల తలుపులు, పోలీసు కాపలా మొదలైన అట్టహాసంతో ఉన్న ఆ హాలులో తిర్యగ్జాతులకు దరిద్రులకు తావు ఉండదే అన్న జాలి కలగడంలో ఆశ్చర్యం ఏమున్నది? సమదర్శిత్వం శ్రీవారికి సహజ లక్షణం కదా.